Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible Mission నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధాదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఎనిమిదో వచనము నుండి పదో వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకును యెబూసీయులకు నివాసస్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చియున్నాను. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెననెను.
దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన దేవా, మీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున పరిశుద్ధ గ్రంథములో నుండి మేము చదువుకున్నటువంటి వాక్యము మా ఆత్మీయ మేలు కొరకు, మా ప్రభు ఆశీర్వాదము కొరకు, రాకడ సిద్ధపాటు కొరకు తండ్రి, ఇదిగో మా తండ్రి ధ్యానించుటకు నీ ఎదుట మేము కనబడుచు ఉండగా నీ పరిశుద్ధాత్మ చేత మా ప్రతి ఒక్కరిని నింపండి, మమ్మలను సర్వసత్యములోనికి నడిపించండి. నీ వాక్యములోని సంగతులు సత్యములు మీరు మాకు బోధించి దేవా, నీ రాజ్యములోనికి వచ్చే అర్హత కలిగిన జీవితం నీ వాక్యానుసారంగా మేము జీవించినట్లు మమ్మల్ని నడిపించుమని, దీవించుమని, మీరే మాతో మాట్లాడుమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మర్నాథ. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘం ఎక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మర్నాథ. ప్రియ దేవుని పిల్లలారా, మరి నిర్గమకాండము మూడవ అధ్యాయములో మనం చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగము నేటి దినమున మనము ధ్యానం చేసుకొనబోచు ఉన్నాము. దేవుడు ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి విడిపించుట కొరకు మోషే గారితో మాట్లాడి తన ప్రణాళికను బయలుపరిచి తనను ఈ ప్రణాళికలో పాలిభాగస్తునిగా చేసుకుంచు మరి ఐగుప్తులో నుండి నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలుని విడిపించడానికి నీవు రా, నేను నిన్ను పంపిస్తాను ఫరో దగ్గరికి, నువ్వు వెళ్ళి నేను చెప్పిన రీతిగా అక్కడ చెప్పి చేయమన్నటువంటి సూచక్రియలను చేసి మరి ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి నువ్వు తోడుకొని రావాలి. పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలోనికి వారిని నడిపించడానికే నేను దిగివచ్చాను అనేటువంటి విషయాన్ని దేవుడు తెలియపరిచినటువంటి వారు ఉన్నారు. ఈ వాక్యమును ఆధారం చేసుకుంటూ మరి దాదాపుగా ఈ నిర్గమకాండము మూడవ అధ్యాయమందున్నటువంటి సంగతులన్నింటినీ మనము ధ్యానించబోతూ ఉన్నాం. ఇట్టి వాక్య ధ్యానము నిమిత్తము ఏర్పాటు చేయబడినటువంటి అంశము ఏమిటి అంటే దైవ ప్రణాళికలో సన్నిధి పరుని పని. దైవ ప్రణాళికలో సన్నిధి పరుని పని అనేటువంటి అంశము ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుడు తన ప్రణాళికలో సన్నిధి పరుడైనటువంటి మోషే గారిని మరి కలుపుకొని తనకు కొంత పని అప్పగించినటువంటి వారుగా ఉన్నారు అనేటువంటి విషయము మనం ఈ వాక్యంలో ధ్యానించబోతూ ఉన్నాం. దైవ ప్రణాళికలో మరి దేవుడు తాను తన వంతు పని చేస్తూ అలాగే సన్నిధి పరుని ద్వారా తన వంతు పని సన్నిధి పరుడు చేసేటట్లుగా ఇద్దరూ కలిసి దైవ ప్రణాళికను పూర్తి చేసేవారుగా ఉంటున్నారు అనేటువంటి విషయము వాక్యము ద్వారా మనము ధ్యానించబోతూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఆదికాండము రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో చూసినట్లయితే మరి మొదటి సన్నిధి పరుడు అయినటువంటి ఆదాము గారి గురించి మనం తెలుసుకోగలుగుతాం. సన్నిధి పరుడు అని అంటే సన్నిధిలో ఉండేవాడు. సన్నిధి అంటే దగ్గరగా ఉండడము, దేవునికి దగ్గరగా ఉండి దేవుని పరిధిలో ఉండి దేవుడు చెప్పింది చేసేటువంటి వాడే సన్నిధి పరుడు. మరి నేటి దినమున మనము ప్రార్థనా పరులుగా ఉంటున్నాం కానీ సన్నిధి పరులుగా ఉండలేకపోతున్నాం. అంటే మన అవసరాల కొరకు దేవుణ్ణి అడిగి దేవుడికి పని చెబుతున్నాం కానీ దేవుని ప్రణాళికలో మనం పాలుభాగస్తులుగా ఉండి దేవునికి దగ్గరగా ఉండి దేవుడు చెప్పిన పరిధిలో ఉండి దేవుడు చెప్పినట్లుగా చేసి దేవుని ప్రణాళికను నెరవేర్చేటువంటి వారంగా ఉండలేకపోతున్నాం. ఆయన చెప్పింది చేసేవారంగా ఉండలేకపోతున్నాం. అందుకనే దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచాడు అనేటువంటి విషయం మనం గ్రహించుకోవాలి. దైవజనుడైనటువంటి దేవదాసయ్య గారికి దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచి లోకంలో ఉన్న సమస్త మానవాళికి దీని గూర్చినటువంటి సంగతిని తెలియచేయమని, అందరూ దైవ సన్నిధి పరులుగా మరి జీవితము గడపాలి అని, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొని నెరవేర్చేవారుగా, దేవుడు చెప్పింది చేసేవారుగా ఉండాలి అని, అట్టి స్థితి అట్టి జీవితమే పరలోక రాజ్యములో ఉండదగినటువంటి జీవితము అని దేవుడు ఈ Bible Mission ద్వారా ఈ కాలములో మరి తెలియపరుస్తున్నటువంటి వారై ఉన్నారు. సాధారణంగా మనము సువార్త ప్రకటనగా మరి దీన్ని గురించి చెప్పుకుంటున్నాము, కానీ దేవుని యొక్క ప్రణాళిక అనేటువంటిది మనం గ్రహించుకోలేకపోతున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, దైవ సన్నిధి మరి దేవుని యొక్క రాజ్యం యొక్క పద్ధతి, పరలోక రాజ్య పద్ధతి, దేవుని సన్నిధిలో ఉండడము, దేవుని పరిధిలో ఉండడము, దేవుడు చెప్పింది చేయడము, ఎలా చేసేటువంటి వ్యక్తిని సన్నిధి పరుడు అంటారు అనే విషయం మనం గ్రహించుకోవాలి. మరి ఆదాము గారి సంగతి చెప్పుకున్నాం కదా. ఆదాము గారు మరి దేవుడు ఏర్పాటు చేస్తున్నటువంటి ఏదెను తోటలోనే దేవుని పరిధిలోనే ఉన్నారు. మరి దేవుడు చెప్పింది చేస్తున్న వారుగా ఉన్నారు. ఏమిటి అని అంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి తోటలోనే ఉండి అలాగే ఆయన దానిని కాయుము అని చెప్పారు కాబట్టి దేవుడు చెప్పిన పని అక్కడ చేస్తున్నటువంటి వాడు ఉన్నాడు. కాబట్టి మొదటి సన్నిధి పరుడు ఆదాము గారు అయి ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క ప్రణాళిక ఏదేను తోట సంరక్షణ, దాన్ని మరి నెరవేర్చడానికి, ఆ సంరక్షణ జరిగించడానికి తన వంతు పనిగా దేవుడు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. అలాగే ఆదాము గారు వంతు పనిగా ఆదాము గారికి పని దేవుడు అప్పగించినటువంటి వారు ఉన్నారు. కాసేటువంటి పని అప్పగించిన వారుగా ఉన్నారు. ఇలాగో మనము ప్రతి పని విషయంలో దైవ ప్రణాళిక విషయంలో మనం చూస్తూ వస్తే పరిశుద్ధ గ్రంథం అంతటిలో కూడా మనం పరిశీలన చేస్తే దైవ ప్రణాళికను దేవుడు నెరవేర్చడానికి మరి ఎవరో ఒకరిని ప్రత్యేకించుకొని వారి యొక్క జీవిత విశేషమును బట్టి, వారు దైవ సన్నిధిలో కనబరుచుతున్నటువంటి మరి నిజాయితీని బట్టి, భక్తి జీవితాన్ని బట్టి, పరిశుద్ధ జీవితాన్ని బట్టి, నమ్మకమైన జీవితాన్ని బట్టి, దేవుని ఘనపరిచే జీవితాన్ని బట్టి తన ప్రణాళికలో పాలిభాగస్తులనుగా చేసుకుంటూ ఉన్నారు. వారు తమ వంతు పని వారు చేసి దేవుని మహింపరిచేవారుగా ఉంటూ ఉన్నారు. ఇట్టి క్రమమందే మరి నిర్గమకాండము మూడవ అధ్యాయములో మనము మోషే గారిని దేవుడు ఏర్పాటు చేసుకునుట అనేటువంటిది చూడగలుగుతూ ఉన్నాం. దేవుడు మోషే గారికి చెప్తూ ఉన్నారు, నేను ఇశ్రాయేలును విడిపించడానికి, నడిపించడానికి, పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి తీసుకుని వెళ్ళడానికి నేను దిగొచ్చాను. కాబట్టి ఈ పనిలో నువ్వు పాలిభాగస్తుడు ఉండాలి. కాబట్టి నువ్వు రమ్ము, నేను నిన్ను పంపేదను. మరి నీవు వెళ్ళి వారికి విషయములను తెలియజేసి వారిని నువ్వు ఐగుప్తులో నుండి కనాను దేశంలోనికి తోడుకొని పోవలెను అనేటువంటి విషయము దేవుడు తెలియజేస్తున్నటువంటి వారై ఉన్నారు. ఇది దైవ ప్రణాళిక. కాబట్టి దీనిలో మరి మోషే గారు పాలుభాగస్తుడిగా ఉంటున్నారు, దేవుడు ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటిది మనం గమనించాల్సినటువంటి విషయం. మరి మోషే గారు ఎలాగో సన్నిధిపరుడయ్యారు, ఇది మనం గ్రహించాలి. మోషే గారిని గురించి మనము సన్నిధిపరుడు అంటున్నాము. సన్నిధిపరుని దైవ ప్రణాళికలో పాలుభాగస్తుడుగా దేవుడు చేసుకుని వాడుకుంటాడు అని చెప్తూ ఉన్నాం. కాబట్టి మోషే గారు ఎలాగూ సన్నిధిపరుడయ్యాడు అనేటువంటి విషయము మనము వాక్యములో ఉన్నటువంటి వివరణను బట్టి మనం అర్థం చేసుకునవలసిన వారమై ఉన్నాం. అదేమిటి అనంటే, మరి మోషే గారు తల్లి యొద్దనే పెరిగేటట్లుగా దేవుడు తన ప్రణాళికలో మరి ఏర్పాటు చేస్తున్న వారు ఉన్నారు. మరి తల్లి దగ్గరకే వచ్చి మరి పెరిగేటువంటి అవకాశము ఫరో రాజు కుమార్తె ద్వారా ఏర్పాటు చేయడం, ఆ పసిబిడ్డను మరి మోషే గారి తల్లి పెంచేటువంటి తల్లిగా ఉండి చేస్తుందిగా ఉన్నది. కాబట్టి తల్లి యొద్ద తాను నేర్చుకున్నటువంటి విషయాలు, దేవుడు ఇశ్రాయేలుల దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయి ఉన్నాడు. ఆయన ఎడల మనం భయభక్తులు కలిగి ఉంటున్నాం, ఆయన ప్రజలంగా మనం ఉంటున్నామని తల్లి దేవుని గూర్చినటువంటి విషయములు, పితరులైనటువంటి వారిని గూర్చిన విషయములు, వారి జీవితంలో దేవుడు చేస్తున్నటువంటి అద్భుతాలను గూర్చినటువంటి విషయములు, ఇవన్నీ కూడా బిడ్డకు నేర్పినటువంటిదిగా ఉన్నది. చిన్ననాటి నుండే దైవ తలంపు కలిగినటువంటి వాడు ఉన్నాడు. దేవుని గూర్చినటువంటి తలంపు తన యొక్క మరి హృదయములో నిండిపోయి ఉన్నది. ఆ తలంపుతోనే, ఆ ఆలోచనలతోనే, ఆ క్రియలతోనే, దేవుని సంబంధమైన సంగతులతోనే మరి పెరిగినటువంటి వాడుగా ఉన్నాడు. అలాగే చూసినట్లయితే తాను ముందుగానే తన జీవితంలో ఈ భక్తి జీవితాన్ని బట్టి తనకు తెలియకుండానే మరి పది ఆజ్ఞల జీవితమును కూడా గడిపినటువంటి వాడు ఉన్నాడు. సాధారణంగా ఒకరి జీవితాన్ని మనం ఎనాలిసిస్ చేసి చూసినట్లయితే ఆ వ్యక్తి యొక్క జీవితంలో లోటుపాట్లు, మరి మంచి చెడు ఇవన్నీ మనం పరిశీలన చేసి చూడగలుగుతాం. మోషే గారి యొక్క జీవితమును మనం ఎనాలిసిస్ చేసి చూసినట్లయితే ఆయన జీవితములో ఎక్కడా కూడా ఎక్కడా కూడా పాపము చేయడానికి ప్రయత్నించలేదు, విగ్రహారాధన చేయడానికి ప్రయత్నించలేదు, ఆశించడానికి ప్రయత్నించలేదు, వ్యభిచరించడానికి ప్రయత్నించలేదు. ఎక్కడ చూసినా కానీ ఆయన జీవితము మచ్చలేని జీవితముగా ఉన్నది. ఆయన పుట్టినప్పటి నుంచి మరణించే వరకు, మరణించిన అనంతరము దేవుడు ఆయనను కనబడకుండా తీసుకుని వెళ్ళిపోయేంత వరకు కూడా మరి మోషే గారి జీవితంలో ఎక్కడ లోటుపాట్లు లేవు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించుకోవాలి. ఆయన ద్వారా దేవుని యొక్క పది ఆజ్ఞలు భూలోకములో సర్వమానవాళికి దేవుడు అనుగ్రహించాలి అనేటువంటి ఏర్పాటు అయి ఉన్నది కనుక మరి ఆ పది ఆజ్ఞలకు సంబంధించినటువంటి జీవితమే మరి తాను జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. మనం ఇక్కడ ఒక మాట గుర్తు చేసుకోవాలి. అదేమిటి అని అంటే, మరి ఐగుప్తీని చంపాడు కదయ్యా అని, నరహత్య చేస్తున్నట్టే కదా. ఇప్పుడు పది ఆజ్ఞలో ఒక ఆజ్ఞ నరహత్య చేయకూడదు అనేటువంటిది. మరి నరహత్య చేస్తాడు కదా అని అంటే దానికి శిక్షగానే పాపభీతి కలిగినటువంటి వాడై ఉండి పారిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. ఏమండి, ఒక మాట మనం ఆలోచిద్దాము. ఈయన మరి హెబ్రీ రాజ కుమార్తె యొక్క కుమారుడిగా పెరిగి రాజప్రసాదములో తిరుగుతున్నటువంటి వాడు ఒక ఐగుప్తీయుడిని చంపినందుకు పారిపోవాలా? వాడు తప్పు చేశాడు, నేను చంపానని చెప్పేసి అని చెప్పుకోవచ్చు, తనకు అధికారం ఉన్నది. కానీ ఇక్కడ పాపభీతిని బట్టి పారిపోవడం అనేటువంటిది జరిగింది. నలభై సంవత్సరములు మరి అన్యదేశములో తన జీవిత కాలమును గడిపేటువంటి పరిస్థితి కలిగింది. అంటే ఈ చేస్తున్నటువంటి పాపమునకు అక్కడ శిక్షను అనుభవించినట్లుగా మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఇంకొక విషయాన్ని మనం గమనించినట్లయితే రాజప్రాసాదంలో తాను ఉన్నప్పటికీ మరి ఐగుప్తీయులకు వారసుడిగా తాను ఉన్నప్పటికీ తర తర్వాత రాజరికపు అధికారాన్ని పొందుకోగలిగినటువంటి నైపుణ్యతను కూడా సంపాదించినటువంటి వాడుగా ఉన్నప్పటికీ, యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నటువంటి వాడుగా, సకల శాస్త్ర పాండిత్యము కలిగినటువంటి వాడుగా ఉన్నప్పటికీ కూడా మరి ఏ విధముగాను ఆ ఐగుప్తుకు సంబంధించినటువంటి విగ్రహారాధన జీవితము తాను నిర్వహించినట్లు మనము చూడము. అంటే ఇతను తల్లి దగ్గర పెరిగినటువంటి విధానమే అక్కడికి వెళ్ళిన తర్వాత, అనగా తన పెంపుడు తల్లి అయినటువంటి ఐగుప్తు రాజు కుమార్తె అనగా ఫరో రాజు కుమార్తె దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఈ పద్ధతులనే పాటిస్తున్నాడు. అక్కడ వారి పద్ధతులను పాటించటం లేదు. కాబట్టి వారు పెంచుకోవడానికైతే మనం పెంచుకున్నాం, కానీ ఈ హెబ్రీ బాలుడు యవ్వనస్తుడుగా ఉండి ఇప్పుడు వాడు నేర్చుకున్నటువంటి పద్ధతులని ఇక్కడ ఫాలో చేస్తూ ఉన్నాడు, కానీ మన పద్ధతులు వీడికి వంటబట్టలేదు. కాబట్టి వీడిని ఎలాగూ కూడా మనము ఐగుప్తీయుడిగా అంగీకరించడానికి వీలు లేదు అనేటువంటి భావం కలిగి ఉన్నారు. ఒక్క చిన్న పొరపాటు జరిగింది, ఏది? ఐగుప్తీయుడిని చంపడం అనేటువంటిది. దానికే ఫరో గారు మోషే గారిని చంపేయమని చెప్పేసి అని ఆర్డర్ వేస్తున్నటువంటి వాడు ఉన్నాడు. కాబట్టి మనం గ్రహించాల్సిన విషయం ఏంటి అని అంటే, ఈయన దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి జీవితము మరి ఐగుప్తు రాజప్రాసాదములోనికి వెళ్ళినప్పటికీ కూడా మరి విడిచిపెట్టకుండా పాటిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అలాగే మనం చెప్పుకున్నాం అన్యదేశంలోనికి వెళ్ళిపోయాడు అనేటువంటిది. అక్కడ కూడా మరి నలభై సంవత్సరాలు ఉన్నప్పటికీ ఏ విధంగానూ వారితో కూడా విగ్రహారాధన చేసిన వాడు కాడు, దైవ తలంపే కలిగిన వాడు ఉన్నాడు. కాబట్టి ఈయన యొక్క విషయం మనము పరిశీలన చేస్తే, మోషే గారి విషయం చూస్తే, ఈయన తలంపు సన్నిధి అనేది పాటించిన వాడుగా ఉన్నాడు అనేటువంటి విషయము మనం గ్రహించుకోవాలి. మరి తలంపు ఒక వ్యక్తిని కానీ ఒక వస్తువుని కానీ మనము తలంచుకున్నప్పుడు వారి రూపము మన తలంపులోనికి రావడము అనేటువంటిది జరుగుతుంది. వారిని మనము గుర్తు చేసుకున్నప్పుడు వారి రూపం మనము మరి మన మనస్సులోను హృదయములోను గుర్తు చేసుకున్నప్పుడు వారి రూపం మనము గుర్తించే వారం కాగలుగుతాం తలంచినప్పుడు. అలాగే దేవుని విషయంలోనికి వచ్చేసరికి మరి దేవుణ్ణి దేవునిగా తలంచుకుంటే ఆయన పరిశుద్ధుడు గనక ఆయన మనలోనికి వస్తే మనము పరిశుద్ధులము గనక దేవుని యొక్క పరిశుద్ధతను బట్టి మనం శిక్షించబడతామేమో, నశించిపోతామేమో అని చెప్పి భయపడినటువంటి వారు ఉండి ఇశ్రాయేలీలు దేవుణ్ణి దేవుడు అనకుండా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని చెప్పేసి అని దేవునికి మరి పేరు పెట్టుకున్నటువంటి వారుగా ఉన్నారు. అలాగే వారు ప్రార్థనలు చేసినటువంటి వారు ఉన్నారు. తర్వాత కాలంలో చూసినట్లయితే మోషే గారికి దేవుడు తన పేరును బయలుపరుచుకొని యెహోవా అనేటువంటి పేరు బయలుపరుచుకున్నప్పటికీ కూడా యెహోవా అని వీరు ప్రార్థన చేయకుండా అదోనై అని ప్రార్థన చేసేటువంటి వారుగా ఉన్నారు. అదోనై అని అంటే ప్రభువు అని అర్థము. కాబట్టి మీరు పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క రూపము తనలో వారిలోనికి వస్తే వారు ఎక్కడ నశించిపోతారో అనే భయముతో అలాగూ దేవుని పేరు తలంచకుండా ఉన్నటువంటి వారుగా ఉన్నారు. కానీ మోషే గారు మాత్రము స్పష్టముగా దేవుని పేరు తలంచినటువంటి వాడుగానే ఉన్నారు. అందుకని దేవుని ప్రణాళికలో మోషే గారికి దేవుడు పాలిభాగస్తునిగా చేసుకున్న అవకాశం ఇచ్చిన వారు ఉన్నారు. పేరును బయలుపరిచిన తర్వాత స్పష్టంగా దేవుని చూడగలిగినటువంటి స్థాయికి ఎదిగేటువంటి అవకాశము మోషే గారికి కలిగింది అనేటువంటి విషయం మనం గ్రహించుకోవాలి. ప్రియ దేవుని పిల్లలారు, ఇందాక మనం చెప్పుకున్నాం దైవ ప్రణాళికలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి దేవుని వంతు పని, రెండు సన్నిధి పరుని వంతు పని అని. కాబట్టి దేవుని వంతు పని దేవుడు ఏం చేశారు అని అంటే, దేవుని పర్వతమైన హోరేబు పర్వతం దగ్గరికి సన్నిధి పరుడిగా ఉన్న మోషే గారిని మరి వచ్చేటట్లుగా చేసుకున్నాడు. అంటే దేవుడు తన దగ్గరికి తన ప్రణాళికలు ఏర్పాటు చేసుకోవాలనుకున్నటువంటి వారిని తన దగ్గరికి ఆకర్షించుకునేటువంటి వాడుగా ఉంటాడు. తర్వాత మరి మూడో అధ్యాయం రెండవ వచనంలో చూస్తే సన్నిధి పరుని కొరకు అద్భుతములు చేశాను. సన్నిధి పరుడి కొరకు అద్భుతాలు చేశాడు. అక్కడ మండుచున్నటువంటి పొదలో మరి అగ్ని అనేటువంటిది ఉన్నది కానీ పొద కాలిపోవడం లేదు, ఎంతేందో చూద్దామని చెప్పేసి అని తాను అక్కడికి ఆకర్షించబడేటట్లుగా చేశాడు. మనం ఒక విషయం గమనించాలి, దేవుడు తన ప్రణాళికలో ఎవరినైనా ఏర్పాటు చేసుకుని వాడుకోవాలి అని అనుకుంటే వారి కొరకు ఎప్పుడు ఎన్నడూ ఎక్కడా చేయనటువంటి విలువైనటువంటి శ్రేష్టమైనటువంటి అద్భుతములు వారి కొరకు దేవుడు చేసి వారిని ఆకర్షించుకునేటువంటి వాడు ఉంటాడు. అలాగే చూసినట్లయితే సన్నిధి పరుని పేరుతో పిలవడం నాలుగవ వచనంలో చూడగలుగుతాం. సన్నిధి పరునికి స్థల శుద్ధిని గురించి తెలియచేయడం ఐదవ వచనంలో చూడగలుగుతాం. సన్నిధి పరునికి తన ప్రత్యక్షతను కనబర్చి తన స్వరముతో మాట్లాడటం, అనగా స్వర ప్రత్యక్షతను కూడా బయలుపరచటం అనేటువంటిది ఆరో వచనంలో చూడగలుగుతాం. అలాగే ఎనిమిదో వచనంలో చూస్తే సన్నిధి పరునికి దైవ ప్రణాళికను బయలుపరచడము, తాను ఏం చేయబోతున్నాడు అనేటువంటిది ఆ ఎనిమిదో వచనంలో వివరించాడు, బయలుపరిచిన వాడు ఉన్నాడు. పద్నాలుగో వచనంలో చూసినట్లయితే మరి తన పేరును అక్కడ ఆయన బయలుపరిచాడు. దేవుడు తన పేరును సన్నిధి పరునికి బయలుపరిచాడు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి, దేవుడు మనకు మరి ఏదైనా ప్రణాళికలో మనల్ని పాలిభాగస్తులుగా చేసుకోవాలని అనుకున్నప్పుడు దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి పేరుతో బయలుపరుచుకుంటాడు. దాని ఉద్దేశం ఏమిటి అని అంటే మన పట్ల అలాగూ ఆయన జరిగించబోతున్నాడు అని. ఇప్పుడు నేను సర్వశక్తి గల దేవుడను అని బయలుపరుచుకున్నాడు అనుకోండి మనకి, అంటే ఆ ప్రణాళికలో దేవుడు తన సర్వశక్తిని కనబరచబోతున్నాడు అనేటువంటి విషయం. సర్వశక్తి గల దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, తన సర్వశక్తితో కార్యాలు జరిగించబోతూ ఉన్నాడు అనేది మనం గ్రహించుకొనడానికి ఆ పేరును ఆయన బయలుపరుచుకుంటాడు. కాబట్టి ఏ పేరును ఆయన బయలుపరుస్తాడో ఆ పేరుకు సంబంధించినటువంటి కార్యములు వారి చేత చేపిస్తాడు, వారి పక్షంగా దేవుడు జరిగిస్తాడు. ఇది దేవుని యొక్క పేరులో ఉన్నటువంటి ప్రత్యేకత, పేరును బయలుపరుచుకున్నట్టులో ఉన్నటువంటి మర్మము. అలాగే మరి పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు మనం చూసినట్లయితే జరగబోతూ ఉన్నటువంటి సంగతులను వాటి ఫలితములను కూడా బయలుపరిచినటువంటి వాడుగున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు సన్నిధి పరునికి తన ప్రణాళికలో ఏం జరగబోతూ ఉన్నదో చెప్పకుండా మాత్రము పని అప్పగించడు. ఇది మనం తెలుసుకోవాలి. సరే, రెండవ భాగంలోనికి మనం వస్తూ ఉన్నాం. ఇది మనకు ఇంపార్టెంట్ అయినటువంటి విషయము, సన్నిధి పరుని వంతు పని. మరి దేవుడు తన వంతు పని తాను చేశాడు. తన ప్రణాళికలో ఏమేమి చెయ్యాలో చెప్పాడు, ఎలాగూ తనని బలపరుచుకోవాలో బలపరిచాడు, తన పేరును బయలుపరుచుకున్నాడు. తన ప్రణాళికలో జరగబోతూ ఉన్నటువంటి సంగతులను ముందుగానే తెలియజేసి పంపించినటువంటి వాడుగున్నాడు. ఇప్పుడు సన్నిధి పరుని యొక్క వంతు పని ఏమిటి? మూడవ అధ్యాయం పదవ వచనంలో చూస్తే దేవుని యొద్దకు రావాలి. ఎవరినైనా దేవుడు తన ప్రణాళికలో ఏర్పాటు చేసుకుంటే ముందు దేవుని దగ్గరికి చేరాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, దేవుని యొక్క మరి చిత్తాన్ని నెరవేర్చడానికి సిద్ధపడేవారుగా ఉండాలి. ఇక్కడ చూస్తే తర్వాత దేవుడు చెప్పిన చోటుకు వెళ్ళాలి, దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి. అలాగే దేవుడు చెప్పిన పని యావత్తును చేయవలెను, మీరు తోడుకొని పోవలెను అన్నాడు. రమ్ము, పంపెదను, వారిని తోడుకొని పోవలెను. ఇది పదవచనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని దగ్గరికి రావాలి, దేవుడు ఎక్కడికి పొమ్మంటే అక్కడికి పోవాలి, దేవుడు ఏమి చెయ్యమంటే అది చెయ్యాలి. ఇది సన్నిధి పరులు గుర్తించవలసినటువంటి విషయము. ఇలాంటి వారే సన్నిధి పరులుగా దేవుని లెక్కలోనికి వస్తారు. ప్రార్థనా పరులు వేరు, సన్నిధి పరులు వేరు. ప్రార్థనా పరులు దేవునికి పని చెప్పేటువంటి వారు, సన్నిధి పరులు దేవుడు చెప్పిన పని చేసేటువంటి వారు. ఈ తేడా మనం గుర్తించాలి. అలాగే మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనములో చూస్తే దేవుడు మీ యొద్దకు నన్ను పంపెను అని చెప్పవలెను. దేవుడు ఏం చెప్పాడో అది ఎవరికి చెప్పమన్నాడో వారి దగ్గరికి వెళ్ళి చెప్పాలి. ఫరో దగ్గరికి వెళ్ళి చెప్పమన్నాడు, ఫరో దగ్గరికి వెళ్ళి చెప్పాలి. ఇశ్రాయేలు పెద్దల దగ్గరికి వెళ్ళి చెప్పమన్నాడు, ఇశ్రాయేలు పెద్దల దగ్గరికి వెళ్ళి చెప్పాలి. రేపొద్దు నీకేదన్నా ఒక బాధ్యత అప్పగించి పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను చెప్పింది వారికి చెప్పు అంటే నువ్వు చెప్పాలి. ఇది సన్నిధి పరుడు చేయవలసినటువంటి పని అయి ఉన్నది. అలాగే మరి పదహారు పదిహేడు వచనాల్లో చూస్తే దేవుని కృపను, దేవుడు చేసే మేలును గురించి కూడా వివరించాలి. ఇశ్రాయేలీలకు దేవుడు చేసే మేలును గురించి వివరించాడు. అలాగే పద్దెనిమిదవ వచనములో చూస్తే దేవుని చిత్తమును గురించి శత్రువుకు తెలియజేశాడు. ఇదిగో దేవుణ్ణి ఆరాధించాలి, మేము వెళ్ళి ఆయనకు ఉత్సవం చేయాలి, లేకపోతే బలులు అర్పించాలి, సంథింగ్ సంథింగ్ ఏది దేవుని కొరకు మేము చేయాలో అది మేము చేయాలి అనేటువంటి విషయము వివరంగా శత్రువుకి చెప్పాలి. ఇప్పుడు శత్రువే కావచ్చు, నీకేదన్నా భయం కలిగేటువంటి పరిస్థితే కావచ్చు, కానీ భయపడకుండా దేవుని సన్నిధిలో దేవుడు చెప్పింది తెలియచేయడం అనేటువంటిది సన్నిధి పరుని యొక్క పని. కాబట్టి సన్నిధి పరుని వంతు పని అనేటువంటి విషయంలో మనం గుర్తించాల్సినటువంటి సంగతి ఏమిటి అని అంటే, దేవుని యొక్క రాకడకు రాజ్యమునకు సిద్ధపడుతున్నటువంటి మనము దేవుడు చెప్పింది చేసే వారముగా ఉంటే, దేవుని యొక్క పని నెరవేర్చే వారంగా ఉంటే, దైవ ప్రణాళికలో పాలు భాగస్థులంగా ఉంటే ఒక బెనిఫిట్ ఉంది, ఒక అవకాశం ఉంది మనకి. తీర్పు దినమున తీర్పు తీర్చబడకుండా నరకంలో పడకుండా పరలోకంలోనికి చేరగలుగుతాం. కాబట్టి దేవుని యొక్క సన్నిధి పరునిగా దేవుని ప్రణాళికలో మన వంతు పని చేసేవారంగా మనం జీవించడానికి మన ప్రార్థనా జీవితాన్ని, మన విశ్వాస జీవితాన్ని మనం గడుపుకొనవలసిన వారమై ఉన్నాం. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు నేటి దినమున వాక్యమిని ప్రార్థిస్తున్న మనకందరికీ అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీ కొందనాలు తండ్రి. నీ ప్రణాళికలో సన్నిధి పరులంగా మా వంతు పని మేము నెరవేర్చేటువంటి వారముగా జీవించుటకు మమ్మలను దీవించి నడిపించుమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకందరికి తోడైండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.